Hi everyone, welcome back to my channel and welcome back to another video. ఈ వీడియో ఒక painting vlog. ఇది ప్రైమరీ స్కూల్ నర్సింగాపూర్, బోయినపల్లి మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇది పిఎం శ్రీకి సెలెక్ట్ అయిన స్కూల్ అన్నమాట. ఆ ప్రోగ్రాంలో భాగంగా అంటే ఆ స్కీమ్లో చాలా ఫెసిలిటీస్ కల్పిస్తుంది గవర్నమెంట్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఒక క్లాస్ రూమ్ని డెకరేట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో first class, nursery, L K G, U K G పిల్లల కోసం అన్నమాట. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారు, అంటే సీటింగ్ అరేంజ్మెంట్, ప్లే ఐటమ్స్ అట్లా. దానికోసం ఈ స్కూల్ హెచ్ఎం వెంకటరెడ్డి గారు ఈ క్లాస్ రూమ్ని సెలెక్ట్ చేసుకొని దీన్ని డెకరేట్ చేయమన్నాడు. సో మనం చేసిన వర్క్ అన్నమాట ఇది ఈ క్లాస్ రూమ్ సంబంధించి. ఆ క్లాస్ రూమ్ బయట కనిపించే ఫ్రంట్ సైడు అట్లాగే లోపల సైడ్ మొత్తం కలర్ఫుల్ చేసిన విత్ కాన్సెప్ట్ ప్రైమరీ సెక్షన్ సంబంధించి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్కి. ఇక్కడ ఆ పిల్లర్స్కి పిల్లర్స్కి కింద కొంచెం గ్రాస్ డిజైన్ ఫ్లవర్స్తో కలర్ఫుల్ చేసి పైన కొంచెం మ్యాథ్స్ కాన్సెప్ట్ డ్రా చేసిన వన్ నుంచి వెళ్ళి టెన్ వరకు. అలాగే బర్డ్స్, అలాగే ఇక్కడ ఈ సజ్జ కూడా కింది సైడ్ కలర్ఫుల్ చేసిన మల్టీ కలర్ తోటి. ఇక్కడ ఇది డోరు, డోరు కూడా కొంచెం హ్యాపీ సింబల్స్ వేసి కలర్ఫుల్ చేసిన. ఇక్కడ కిడ్స్ వరల్డ్, దాని కింద ఒక రెండు కార్టూన్స్, అట్లాగే గ్రాస్ డిజైన్, అంటే పిల్లలు చూడగానే అట్రాక్ట్ అయ్యే విధంగా. ఒకసారి లోపల చూద్దాం. డోర్కి ఇటు సైడు ఒక జిరాఫీని డ్రా చేసిన, అంటే డోర్కి ఆనుకొని చూస్తున్నట్టు. మనం లోపలికి వెళ్ళగానే ఈ ఎదురుగా కనిపించే మెయిన్ వాల్కి ఏ నుంచి జెడ్ వరకు క్యాపిటల్ ఆల్ఫాబెట్, స్మా స్మాల్ ఆల్ఫాబెట్, అట్లాగే ఒక ఫిగరు, దాని నేమ్, అట్లాగే ఈ మిడిల్ ప్లేస్లో ఒక విండో నుంచి వెళ్ళి రెండు కార్టూన్స్ బయటకు చూస్తున్నట్టు డ్రా చేసి దాని చుట్టూ కాన్సెప్ట్ రాసిన. ఇటు సైడు మంత్స్ నేమ్స్, ఇటు సైడు డేస్ నేమ్స్, అట్లాగే సీజన్స్ నేమ్స్, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఎక్కువ సార్లు వచ్చే వర్డ్స్, మనం సైట్ వర్డ్స్ అంటాం కదా, వాటిని కూడా అక్కడ రాసిన. ఇక్కడ కలర్ఫుల్గా ప్రతి లెటర్కి ఒక్కొక్క ఫిగరు. ఈ సైడు ఇక్కడ వెజిటేబుల్స్, దాదాపు అన్ని వెజిటేబుల్స్ వచ్చే విధంగా ఇక్కడ కొన్ని సరళ పదాలు రాసిన, ఆ చిన్న ప్లేస్లో పిల్లలు చదువుకోవడానికి వీలుగా అన్ని వెజిటేబుల్స్ విత్ మంచి కలర్ఫుల్గా డ్రా చేసిన. ఇక్కడ దానికి ఆపోజిట్ సైడు ఇక్కడ ఫ్రూట్స్, వాటి ఫిగర్స్, అట్లాగే వాటి నేమ్స్ కూడా రాసిన. ఇక్కడ కింది సైడు ఒక ఇంగ్లీష్కు సంబంధించిన కొంచెం గ్రామర్ కాన్సెప్ట్ డ్రా చేసిన. This is a ball, that is a ball, these are balls, those are balls, అంటే ఒకటి ఉంటే ఏమనాలి, ఎక్కువ ఉంటే ఏమనాలి, ఆ కాన్సెప్ట్ అర్థమయ్యే విధంగా. అట్లాగే విండోస్ కూడా ఆ చుట్టూ బార్డర్ ఇచ్చిన మూడు విండోలు ఉంటే త్రీ కలర్స్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఇక్కడ ఈ ఫ్రూట్స్ పక్కన బాడీ పార్ట్స్, చిన్నపిల్లలకి తెలవాల్సిన మినిమం నేమ్స్ అన్ని రాసిన. అట్లాగే ఈ వర్క్ చేయడానికి టెన్ డేస్ దాకా అయింది. ఇది యాక్చువల్గా సంక్రాంతి హాలిడేస్లో స్టార్ట్ చేసిన, కానీ మా తాత హెల్త్ బాగాలేకపోవడం, తను చనిపోవడం, అట్లా డిస్టర్బెన్స్ అవ్వడం వల్ల టెన్ డేస్ పట్టింది. ఇక్కడ ఈ బాడీ పార్ట్స్ పక్కన ఈ ప్లేస్లో వన్ నుంచి వెళ్ళి ఆ ప్లేస్లో ఎన్ని నెంబర్స్ పడతాయో అన్ని నెంబర్స్కి ఆ నెంబరు దాని స్పెల్లింగ్ రాసిన. దాని పక్కన వన్ నుంచి వెళ్ళి ఫైవ్ వరకు టేబుల్స్ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి అవి సరిపోతాయి. దాని పక్కన రోమన్ నెంబర్స్ రాసిన వన్ నుంచి వెళ్ళి థౌజండ్ వరకు, అంటే మెయిన్ మెయిన్ నెంబర్స్కి. ఈ కింద సింబల్స్ డ్రా చేసిన, ఫుల్ స్టాప్, కామా అట్లా. ఇంకా ఈ వర్క్ చేయడానికంటే ముందు పిఎం శ్రీ లోగోస్ డ్రా చేయడానికి వచ్చిన. అప్పుడు బాగా వర్షం పడిండే, ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి ఇంకొక లోగో డ్రా చేసిన. ఈ వర్క్ అంతా ఒక షెడ్యూల్ అన్నమాట. లోగోస్ ఫస్ట్ డ్రా చేసిన తర్వాత ఈ రూమ్ను కూడా డెకరేట్ చేయమని చెప్పింది సారు. సో అదన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో డైరెక్షన్స్ నార్త్, సౌత్, మిగిలిన అన్ని డైరెక్షన్స్. ఇక్కడ black board side alphabets capital, small. ఇక్కడ బ్లాక్ బోర్డ్ని ఏదో మామూలుగా వదిలేయకుండా కొంచెం పిల్లలకి అట్రాక్టివ్గా ఉండే విధంగా దాన్ని ఒక సిస్టమ్ లాగా మార్చేసిన. అంటే బ్లాక్ బోర్డ్ని మానిటర్ లాగా కింద కీబోర్డ్ డ్రా చేసి పక్కన సిపియు, అట్లాగే మౌసు, అంటే పిల్లలకి ఆ కంప్యూటర్ చూస్తున్న ఫీలింగ్ వచ్చే విధంగా పిల్లలు కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తారు బ్లాక్ బోర్డ్ని. అవి పైన టైంని ఎలా చెప్పాలని చెప్పి ఫిగరు, దానికి two sides clockwise anti clockwise. ఇక్కడ సిపియు మీద ఫ్యామిలీ నెంబర్స్, రిలేషన్స్ అన్ని రాసిన. అలాగే ఇక్కడ కొంచెము grass design, big, small, tall, short. ఇక్కడ నెంబర్స్ వన్ నుంచి హండ్రెడ్ వరకు కొంచెం కలర్ఫుల్గా మల్టీ కలర్ వేసి రాసిన. ఇక్కడ ఈ చిన్న ప్లేస్లో plus, minus, into, divide by దాని నేము, అలాగే దాన్ని తెలుగులో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు అని చెప్పి. ఇక్కడ middle, up, down, right, left ఆ కాన్సెప్టు. ఇక్కడ parts of a plant, main main names అవి. ఇక్కడ పైన గుణిత పదాలు తలకట్టు నుంచి వెళ్ళి విసర్గ వరకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేము. ఆ పక్కన కొన్ని సరళ పదాల్లాగా. ఇక్కడ వర్ణమాల, అచ్చులు, హల్లులు. అట్లాగే ఈ ప్లేస్లో ఎన్ని గుణింతాలు పడతాయో అన్ని గుణింతాలు రాసిన, మల్టీ కలర్తోని బార్డర్ ఇచ్చి దాని మీద రాసిన. ఫస్ట్ క్లాస్కి అవి సరిపోతాయి. ఇక్కడ ఒత్తులు కూడా రాసిన. ఇంకా మెమొరీస్ అంటే హాలిడేస్లో వర్క్ చేసిన కొన్నిసార్లు స్కూల్ అయిపోయిన తర్వాత మా స్కూల్ నుండి ఈ స్కూల్కి వచ్చి నైట్ అంతా వర్క్ చేసి మార్నింగ్ వెళ్ళిపోయినా. అలాగే ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఈ స్కూల్లో గెట్ టుగెదర్ ఫంక్షన్ అయింది, ఏదో పాత బ్యాచ్ వాళ్ళది. స్కూల్లో ఫుల్ కోతులు ఉంటాయి ఎప్పుడు. ఈ లోగోస్ రాసినప్పుడు కొంచెం ఇబ్బంది చేసినాయి అవి. ఇంకా బ్యాడ్ మెమొరీ అంటే ఈ స్కూల్లో వర్క్ చేసినప్పుడే మా తాత చనిపోయిండు. ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని బైక్ మీద వెళ్తుంటే కుదురుపాక బ్రిడ్జ్ మీద కాల్ వచ్చింది, మా తాత చనిపోయిండు అని చెప్పి. ఆ తర్వాత ఆ టూ డేస్ లీవ్ పెట్టి మా విలేజ్ వెళ్ళిపోయినా. ఇక్కడ ఆ జిల్లా కలెక్టర్ గారి నెంబర్ రాసిన, దాని తర్వాత పైన కింద టోల్ ఫ్రీ నెంబర్సు, ఎంఈఓ గారి నెంబరు, హెచ్ఎం గారి నెంబర్ రాసిన. మెయిన్గా స్కూల్ హెచ్ఎం వెంకటరెడ్డి గారికి thanks చెప్పాలి, ఎందుకంటే ఈ వర్క్ ఇచ్చినందుకు. సో ఇదన్నమాట ఇక్కడ ఈ స్కూల్లో చేసిన work. So thank you guys, thanks for watching. See in the next video. Bye.